అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, నేను మీ Journalist Vali. రాయచోటిలో ఉగ్రవాదుల కదలికలకు సంబంధించి ఎప్పుడైతే వార్త బయటకు వచ్చిందో ఆ స్థానికుల్లో కూడా, ముఖ్యంగా కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఎందుకంటే రాయచోటిలో ఉగ్ర లింకులకు సంబంధించి అరెస్టులు జరిగాయి. ఇద్దరు ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేశారు. తమిళనాడు నుంచి వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు, పోలీసులు వచ్చి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా రాయచోటిలో ఉంటున్నారు. ఇప్పుడు Kurnool DIG Koya Praveen press meet పెట్టారు. ఆయన మాట్లాడారు. ఇంకా ఉగ్రవాదుల స్థావరాలకు సంబంధించి రాయచోటిలో ఎక్కడ ఏర్పాటు చేశారు, వాళ్ళు ఎవరికి ట్రైనింగ్ ఇచ్చారు, ఎంతమందిని ఉగ్రవాదుల్ని తయారు చేశారు, వీటన్నింటికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ ఇద్దరు ఉగ్రవాదులకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇప్పటికే గ్యాదర్ చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా వాళ్ళు అనేక ఉగ్రవాద చర్యల్లో భాగస్వాములు. 1995 నుంచి మొదలుకొని కోయంబత్తూరు పేలులు కావచ్చు, బెంగళూరులో జరిగిన పేలులు కావచ్చు, ఇట్లా కొన్ని సంఘటనలు కూడా ఆధారాలు ఉన్నాయి. వాళ్ళ మీద అనేక కేసులు నమోదై ఉన్నాయి. ఇప్పటికే వీళ్ళ కోసం వెతుకుతూ ఉన్నారు. రాయచోటిలో వీళ్ళిద్దరినీ తమిళనాడు పోలీసులు అరెస్ట్ చేశారు. తమిళనాడు ఇంటెలిజెన్స్ బ్యూరో పోలీసులు వీళ్ళని అదుపులోకి తీసుకుని తమిళనాడుకి తీసుకెళ్లారు. కానీ రాయచోటిలో ఇద్దరు ముస్లిం కుటుంబాల్లో వాళ్ళు వచ్చి అరెస్టు చేసి తీసుకెళ్లే వరకు వీళ్ళు ఉగ్రవాదులు, ఉగ్రవాదులతో సంబంధం ఉంది, వీళ్ళు ఈ విధంగా పేలుళ్లకు పాల్పడ్డారన్న సమాచారం అక్కడ స్థానిక ప్రజానీకానికి ఎవ్వరికీ తెలియదండి. అప్పటి వరకు వాళ్ళు ఆ ఫ్యామిలీస్తో కలిసిపోయి ఉన్నారు. ఆ గ్రామ ప్రజలతో, ఆ పట్టణ ప్రజలతో పూర్తిగా సంబంధాలు కలిగి ఉన్నారు. అరే ఏంటి వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు అంటే ఉగ్రవాదులను సమాచారం వచ్చిన తర్వాత వీళ్ళు ఉగ్రవాదులా, ఇన్ని రోజులు మనతో కలిసి జీవించారు వీళ్ళు. ఆ ఇద్దరు కూడా అబూబకర్ సిద్దికి అని ఒక పర్సన్, ఇంకొక ఉగ్రవాది మహమ్మద్ అలీ. వీళ్ళిద్దరూ ఒకళ్ళేమో బట్టల వ్యాపారం చేస్తూ ఉన్నారు, ఒకళ్ళేమో చిల్లర దుకాణం నడిపిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న ప్రజలతో మమేకమైపోయారు. కానీ వీళ్ళు అంతర్గతంగా చేసేదేంటి? ఇంట్లో ఐఈడి బాంబులు తయారు చేసే సామాగ్రి, ఉగ్రవాద భావజాలంతో కూడిన సాహిత్యం ఇవన్నీ దొరికినాయి. బాంబు తయారీకి కావలసిన ముడి పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ వీళ్ళ దగ్గర, వీళ్ళ ఇంట్లో ఉన్నాయి. పోలీసులు తనిఖీలు చేస్తే కనిపించినాయి. వీళ్ళు పేర్లు కూడా మార్చేసి కొన్ని సంవత్సరాలు ఒక సిటీలో, ఇంకొన్ని సంవత్సరాలు ఇంకొక రాష్ట్రంలో, ఇప్పుడేమో రాయచోటిలో ఉన్నారు. అంటే వీళ్ళు పెద్ద ప్లాన్తోనే ఉన్నారు. 200 మంది ఉగ్రవాదుల్ని వీళ్ళు తయారు చేశారు, ఉగ్రవాదం వైపు మళ్లించారు అమాయకుల్ని. ఇది పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ప్రస్తుతం తెలుస్తోంది. అయితే రాయచోటిలో ఎక్కడైతే ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహించినట్టు, కొంతమందిని ఉగ్రవాద స్థావరాల్లో ట్రైనింగ్ ఇచ్చినట్టు కానీ, కొంతమందిని ఇటువైపు నడిపించినట్టు కానీ రాయచోటిలో ఇప్పటివరకు ఆధారాలు లభించలేదు. కానీ వీళ్ళ ఇంట్లో తనిఖీలు చేస్తే మాత్రం బాంబులకు తయారు చేసేటువంటి పరికరాలు ఇవన్నీ దొరికినాయి, ఉగ్రవాద సాహిత్యం దొరికింది. ఎవరెవరితో కాంటాక్ట్లోకి వెళ్ళారు, దీనికి సంబంధించి కొంత సమాచారం మాకు లభించింది, దీని మీద తరవుగా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం అని Kurnool DIG Koya Praveen press meet పెట్టి మాట్లాడారు. ఎందుకంటే చాలా భయం గొలిపే విషయం అండి. ఎందుకంటే పెహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనకు తెలుసు. ఆపరేషన్ సింధూర్ చేశాము, దానికి ప్రతిచర్యగా మనం అక్కడ ఉగ్రవాద మూకలు, అక్కడ ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ధ్వంసం చేసేసాం, మనం నామరూపాలు లేకుండా చేశాం. కాబట్టి కొంత ఇది ఒక సున్నితమైన అంశంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన మీద పగ తీర్చుకోవడానికి, ఏదో రకంగా ప్రతీకారం తీర్చుకోవడానికి పాకిస్తాన్ ఉగ్ర మూకల్ని తయారు చేసి కొంతమందిని ఇటు మన దేశం మీదకి ఉసిగొలిపి ఇలాంటివి ఉగ్రవాద చర్యలు చేసే అవకాశం ఉంది. సో డెఫినెట్గా, ఎందుకంటే వీళ్లతో విదేశాల నుంచి టచ్లోకి వచ్చేస్తారు. వాళ్ళు అల్ఖైదా వాళ్ళు వస్తున్నారా, లష్కర్ తోయిబా వస్తుందా, ఇంకో ఉగ్రవాద సంస్థ వస్తుందా, నేరుగా మన దేశంలో ఆల్రెడీ ఉన్నటువంటి కొంతమంది ఉగ్రవాద సానుభూతి పరులను తయారు చేసి వాళ్ళ త్రూ మన రాష్ట్రంలో అలజడి సృష్టించే ప్రయత్నం జరుగుతోంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళ ఇంట్లో సోదాలు చేసినప్పుడు మ్యాపులు దొరికినాయి. 3 ప్రధాన నగరాలకు సంబంధించిన మ్యాప్స్, ఒకటి హైదరాబాద్, 2 బెంగళూరు, 3 ముంబై. ఈ 3 ప్రధాన నగరాలకు సంబంధించిన మ్యాపులు దొరికినాయి, బాంబులు తయారు చేసే పరికరాలు దొరికినాయి, ఉగ్రవాద సాహిత్యం కూడా దొరికింది. కాబట్టి వీళ్ళు పెద్ద ప్లాన్తోనే ఉన్నారు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏదో ఒక సమయం చూసి, అదును చూసి, ఏదో ఒక మెట్రో సిటీలో వీళ్ళు ఒక భయకంపితుల్ని చేసే విధంగా, ఒక హింసను ప్రేరేపించే విధంగా, బాంబులతో దాడి చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బాంబు దాడికి వీళ్ళు సిద్ధమయ్యారు అనటానికి వీళ్ళ ఇంట్లో దొరికినటువంటి సామాన్లే సాక్ష్యం, నిదర్శనమని పోలీసులు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. మనం చూసాం హైదరాబాద్లో చాలాసార్లు బాంబు పేలుళ్ళు జరిగినాయి. మక్కా మసీద్ బాంబు పేలుళ్ళు ఇంకా మనకి గుర్తుండే ఉంటుంది. తర్వాత దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళు, ఇవన్నీ తెలుసు. లుంబిని పార్క్ దగ్గర బాంబు పేలుళ్ళు. కాబట్టి ఇంకా దాని తాలూకు ఆధారాలు అనేవి ఆ ఉగ్రవాద దాడికి సంబంధించిన అవి ఇంకా ఎవరు మర్చిపోలా. మళ్ళీ అలాంటి భయంకరమైనటువంటి దాడులు జరిగే అవకాశం ఉందని చెప్పి కేంద్ర ఇంటెలిజెన్స్ నుంచి కూడా సమాచారం వస్తోంది. సో డెఫినెట్గా దీని వెనకాల ఎవరున్నారు, వీళ్ళు ఎవరికి టచ్లోకి వెళ్ళి దాడులకి కుట్ర పన్నుతున్నారు, వీళ్ళు ఎంతమందికి ట్రైనింగ్లు ఇచ్చారు, 200 మంది వరకు ఉగ్రవాదులు తయారు చేసినట్టుగా కొంత సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా వీటన్నిటి మీద క్షుణ్ణంగా ఇంటెలిజెన్స్ అధికారులు, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కూడా దీని మీద నిఘా పెట్టింది. కొన్ని ఏజెన్సీలు పనిచేస్తున్నాయి ఇప్పుడు దొరికినటువంటి ఈ ఉగ్రవాదులకు సంబంధించి. సో దేశవ్యాప్తంగా కూడా ఎలాంటి ఉగ్రవాద చర్యలు జరగకుండా ఉండేందుకు పటిష్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా ఆయా రాష్ట్రాలకు ఆల్రెడీ సమాచారం పంపించింది, అలర్ట్గా ఉండండి, ఏ క్షణమైనా సరే ఉగ్రవాద సానుభూతి పరులు పేట్రేగే అవకాశం ఉంది. సో దాంట్లో భాగంగానే వాళ్ళ రాయచోటిలో ఈ అరెస్టులు జరిగిన పరిస్థితి ఉంది.
చూద్దాం నెక్స్ట్ ఈ కేసులో ఇంకా ఎంతవరకు లోతుకు వెళ్తే ఎన్ని వాస్తవాలు బయటకు వస్తున్నది. మన మధ్యలోనే ఉంటూ మనతో మంచిగా మాట్లాడుతూ మనతో ఫ్రెండ్షిప్ చేస్తూ మన కుటుంబాలతో కలిసిపోయినటువంటి చాలామంది ఉగ్రవాది సానుభూతి పరులు ఉన్నారు. వాళ్ళు ఏదో ఒక రోజు తెగబడే అవకాశం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఇది రుజువు చేస్తోంది. చూద్దాం ఇంకా ఎలాంటి వాస్తవాలు ఈ కేసులో బయటకు వస్తాయి. Thank you very much.